ఓం నమో వెంకటేశాయ. ఈరోజు విజయవాడలో ప్రముఖులందరూ కలిసి వచ్చి ఇక్కడ విజయవాడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి జనసేన పెద్దలను కలవడం జరిగింది. ప్రధానంగా కోరడం ఏంటంటే, మనం నవంబర్ పద్దెనిమిదో తారీఖు పదకొండు మంది ఆధ్యాత్మిక గురువులతో మనం సమావేశం నిర్వహించాం. అందులో అందరికీ కూడా ఏదైతే అక్కడ ఏమి తీర్మానం చేశామంటే, స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు, సన్యాసులు, మాలధారణ గురువులకు, హరినామ సంకీర్తన గురువులకు, డోలక్ హార్మోనిస్టులకు పదివేలు గౌరవవేతనం ఇవ్వాలని కోరడం జరిగింది తీర్మానంలో. రెండోది, తిరుపతి అనుబంధ క్షేత్రాల్లో అన్నిటిలో కూడా తప్పనిసరి అక్కడ హరినామ సంకీర్తన జరగాలి. దాంతో డోలక్ హార్మోనిస్టులకు గౌరవవేతనం ఇవ్వాలి. సన్యాసులకు, సాధువులకు అందరికీ కూడా బస్ పాస్, ట్రైన్ పాస్ ఫ్రీగా తీర్మానం ఇవ్వడం జరిగింది. వీళ్ళ దృష్టికి ఇచ్చాం, పవన్ కళ్యాణ్కి మీరు చేరవేయండి, సనాతన ధర్మాన్ని కాపాడండి అని. కనుక వీటన్నిటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుండి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి కూడా అర్జీ చేసి మే రెండో తారీఖు అన్నమయ్య జయంతి సందర్భంగా లక్ష మందితో హిందూ ధార్మిక సమ్మేళనం నిర్వహించబోతున్నాము. యావత్ హిందువులంతా మే రెండో తారీఖు గుర్తుపెట్టుకోండి. అక్కడికి ముఖ్యమంత్రిని, డిప్యూటీ సీఎంను కూడా ఆహ్వానిస్తాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అదేవిధంగా భైరవేశ్వర స్వామి వారు, అంతా స్వామీజీలందరూ కలిసి ఒక విన్నపం. ఇది బాధాకరమైంది. ఏదైతే పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయో వాటిని స్వేచ్ఛాయుతంగా నడవాల్సింది ఈనాటి కూడా కంట్రోల్లో పెట్టుకున్నారు కొద్దిమంది గుత్తాధిపత్యం చేతుల్లో ఉన్నాయి. అవి హిందువులకు ఆ దేవస్థానాలపైన హక్కు ఉందా లేదా మాకు స్పష్టత ఇవ్వండి. ఈరోజు స్వామీజీ వారు చెప్తుంటే బాధ అనిపిస్తుంది. వారు త్రిదండి పూజ్యులు, గురువులు, పిహెచ్డి చదివేంత ఉన్నత విద్య చదివి సన్యసించిన మహానుభావులు, వారికే దర్శనం లేదంటే ఈ రాష్ట్రంలో సాధారణ సన్యాసుల పరిస్థితి ఏంది? ఈరోజు ఇది చాలా బాధాకరమైంది అయ్యా. మీడియా మిత్రులు కూడా రాయండి. కాబట్టి మేము అసలు ఏం పాపం చేశాం? భారతదేశానికి ఆత్మ సన్యాసులు. అసలు భారతదేశం అంటేనే ఇది స్వామీజీల దేశం, ఇది పుణ్యభూమి. మమ్మల్ని దర్శనానికి వెళ్ళనీయకుండా, మమ్మల్ని దర్శనం చేసుకోనీయకుండా, సార్ అసలు కర్మగాలి అర్ధరాత్రి గుడికి పోతే ఎవరన్నా సాధువు బయట పడి పెడుతున్నారు, వస్తువు కూడా ఇవ్వలేదు. కనుక ఏదో వైరాగ్యంతో మేము కార్డులన్నీ ఆధారాలు తీసుకోలేము కదా, వైరాగ్యం వచ్చి సన్యాసం వచ్చాడు. కనుక ఈ విషయాలు చాలా చాలా భయానకమైనటువంటి ఇవే కాదు, గుళ్ళల్లోకి భజన, కోలాటాలు, చెక్క భజన, పౌరాణిక నాటక కళాకారులు వెళ్ళి వాళ్ళకు అర్జీ ఇస్తే ఎవరికే కానీ తిరిగి మీరు రిప్లై కూడా దేవాలయాల్లో లేదు. కనుక పూజ్యులు ఈ సాధు పరివార ఆధ్వర్యంలో ఉన్నటువంటి విషయాలు, ఈ దేవాలయాలు ఏ ఏ విధంగా అయితే భారతదేశం బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఇరుక్కొని పోయిందో, దేవాలయాలు కూడా కొన్ని పదాలు వాడకూడదు, కొన్ని చెప్పకూడదు. దేవాలయాల్లో ఎంత అవినీతి జరుగుతుందో అందరికీ తెలుసు, మాట్లాడితే చాలా ఉన్నాయి. కనుక ప్రాథమికంగా సాధువులకు దర్శనం కల్పించండి, సాధువులకు ప్రవేశం చేయించండి, సాధువులను గురువుగా ధర్మబోధన చేయించండి అని ఈ సాధు సంత్ పరివార ఆధారంగా అందరం కోరుతున్నాం. గోవింద.